ఈ విశాఖలో చేపల వేట అనేది నిషేధమైంది. ఏదైతే మత్స్యకారులకు 2 నెలల పాటు కూడా వేట నిషేధం ఉంటుంది. ఈ సమయంలో బోట్లన్నీ కూడా జట్టీకే పరిమితం అవుతాయి. ఈ 2 నెలల పాటు కూడా ఈ చేపలు అనేది మత్స్య సంపద అంతా కూడా పెరిగే సమయం కాబట్టి బోట్లు అనేది అంతా కూడా ఆఫ్ చేస్తూ ఉంటారు. అదే సమయంలో మత్స్యకారులు ఏం చేస్తారు, వారి జీవన విధానం ఎలా ఉంటుందని వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం రండి. ఎన్ని నెలల పాటు నిషేధం ఉంటుంది, ఎట్లా ఉంటారు మీరు?
నిదానంగా బోట్లు తీయకూడదు, అది గవర్నమెంట్ రూల్. చేపలు పెరుగుతాయి కాబట్టి 2 నెలలు, 2 నెలల వరకు బోట్లు తీయకూడదు.
ఎన్ని నెలలు ఉంటారు?
చేప పెరిగే టైంలో కాబట్టి పిల్లలు పెడుతుంది కాబట్టి చేప పెరుగుతుంది.
ఓకే.
దాన్ని బట్టి బోట్లు బంద్ చేస్తారు. బంద్ చేసిన తర్వాత మేము ఏం చేయాలా? ఇప్పుడు మేము వేటలకు వెళ్ళిపోతే మా కడుపు జరగదు. ఇప్పుడు వేటలకు వెళ్తే మా కడుపు జరిగేది, వేటలకు వెళ్ళకపోతే కడుపు జరగదు. దాని గురించి గవర్నమెంట్ ఎంతో కొంత మత్స్యకారులకి ఇస్తామన్నారు, అది లేదు, వచ్చేది లేదు, ఏమీ లేదు. ప్రతి ఈ గవర్నమెంట్ వచ్చి ఆ గవర్నమెంట్ వచ్చి ప్రతి గవర్నమెంటే చెబుతూనే ఉన్నది, ఏమీ రావడం లేదు. ఇప్పుడు మా పరిస్థితి ఏం చేయాలా? 2 నెలలు
మామూలుగా ఏం చేస్తుంటారు మీరు లోపలికి వెళ్ళి బోట్లు ఎలాగని?
బోట్లు వలేసి వల పట్టి చేపలు పడతాం. చేపలు పట్టి వారము లేదా 10 రోజులు 15 రోజులు ఉంటాం నీటిలో. తర్వాత ఒడ్డుకు వచ్చి చేపలు అమ్ముతాం. అవి వచ్చేది మనకి కష్ట సుఖం, ఇంటికి డబ్బులు ఇచ్చేది 15 రూపాయలు.
అవును.
అంతవరకు మేము యాడ్ చేసేది. మేము ఏమిటి రాలేదు, ఇంతవరకు రాలేదు కాబట్టి ఇప్పుడు చెప్పేది కదా.
గవర్నమెంట్ డబ్బులు ఇస్తానన్నది మీకు ఏమైనా వచ్చింది ఎప్పుడు? అవును
ఏవిడి పెట్టి నిరుడు పెట్టాం, నిరుడు రాలేదు. ఈ సంవత్సరం పెట్టి ఈ సంవత్సరం రాలేదు.
అవును అవును
ఏం చేయాలి దీని గురించి? ఎవరికి అడగాలి? ఎవరికి ఏ గవర్నమెంట్ కంటే ఇప్పుడు ఏటకి వెళ్తే టక్కన బోటు వచ్చి లాక్ చేసేస్తారు. ఆడ మిలిటరీ నేవీ షిప్పులు ఉంటాయి లోన, ఇక్కడ ఏం గవర్నమెంట్ వీళ్ళు వచ్చి పట్టుకుంటారు.
అవును.
మరి మేము బతకాలి ఎలాగా?
అయితే మనతో పాటు మత్స్యకార నాయకులు జానకిరామ్ గారు ఉన్నారు. అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ వేట నిషేధం అసలు ఎందుకు చేస్తారు, ఎలా ఉంటుందండి? సార్ చెప్పండి, ఈ 2 నెలల పాటు అసలు ఎందుకు చేస్తారు, ఈ మత్స్యకారుల జీవన విధానం ఎలా ఉంటుంది?
గతంలో మెకనైజ్డ్ సెక్టార్ తక్కువగా ఉండేవండి, బోట్స్ తక్కువగా ఉండేవి దేశవ్యాప్తంగా. బట్ మెకనైజ్డ్ సెక్టార్ ఎప్పుడైతే ఇంప్లిమెంట్స్ అయ్యో హెవీ హార్స్ పవర్ ఉన్నటువంటి ఇంజిన్స్ ఉపయోగించి వేట చేయటం వల్ల మత్స్య సంపద ఏదైతే అంటే పర్సింగ్ నెట్ అంటారు, ట్రాలింగ్ నెట్స్ ఉపయోగిస్తుండటం వల్ల ఈ మత్స్య సంపద అనేది ఎప్పటికప్పుడు తగ్గిపోతున్న పరిస్థితి ఏర్పడింది. దానిని కంట్రోల్ చేయడం కోసం అని చెప్పి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఆలోచన చేసి మనం బ్రీడింగ్ టైం ఏదైతే ఉందో ఈ బ్రీడింగ్ టైంలోని fishing ban అనేది నిర్వహిస్తే మళ్ళీ బయోడైవర్సిటీని కాపాడిన వాళ్ళం అవుతామని చెప్పి పర్యావరణ పరిరక్షణలో భాగంగానే ఈ వేట నిషేధం అనేది కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వాలు కలిపి ఇంప్లిమెంట్ చేశాయి. దీన్ని గత 28 సంవత్సరాలుగా ఈ వేట నిషేధం అనేది అమల్లో ఉంది.
ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఉంటుంది సార్?
సో ఇదేంటంటే మనకి ఈస్ట్ కోస్ట్, మనది ఈస్ట్ కోస్ట్ అంటే ఈస్ట్ కోస్ట్లోని వెస్ట్ బెంగాల్, ఒడిస్సా, ఆంధ్రప్రదేశ్, అదేవిధంగా తమిళనాడు, ఈ 4 రాష్ట్రాలు ఈస్ట్ కోస్ట్. ఈ తీర ప్రాంతంలో ఉన్నటువంటి రాష్ట్రాలకి ఈ ఏప్రిల్ 15వ తేదీ నుంచి వేట నిషేధం అనేది 2 నెలల పాటు అమల్లో ఉంటుంది. 61 రోజుల తర్వాత మళ్ళీ సముద్రంలో వేటకు వెళ్తారు. దీని తర్వాత మళ్ళీ వెస్ట్ కోస్ట్లోని ఉన్నటువంటి రాష్ట్రాలన్నింటిలో కూడా వేట నిషేధం అమల్లో జరుగుతుంది. సో అప్పుడు వాళ్ళు ఆగుతారు 2 నెలల పాటు. ఈ విధంగా దేశవ్యాప్తంగా అంటే ఒకేసారి ఆపితే మత్స్య సంపద కూడా ఇబ్బంది, అంటే పౌష్టికాహారం అందరంలో కూడా ఇబ్బందులు అవుతాయి. కాబట్టి దాన్ని ఎక్స్చేంజ్ రూపంలోనే అంటే వెస్ట్ కోస్ట్లో ఉన్నటువంటి మెటీరియల్ అంతా కూడా ఈస్ట్ కోస్ట్కి సేల్స్ కోసం వస్తూ ఉంది. సో ఇక్కడ కూడా దొరుకుతుంది. అదేవిధంగా అక్కడ బ్యాన్ ప్రారంభమయ్యేటప్పుడు ఈస్ట్ కోస్ట్ నుంచి వెస్ట్ కోస్ట్కి మెటీరియల్ వెళ్తుంటుంది.
ఈ 2 నెలల సమయంలో ఏం చేస్తుంటారు మత్స్యకారులు?
సో ఈ 2 నెలల సమయంలో బోట్స్కి మెయిన్గా సంవత్సరం అంతా వేట చేస్తారు కాబట్టి రిపేర్స్ ఎక్కువగా ఉంటాయి. అలల తాకిడి, ఉధృతి, సైక్లోన్స్ ఇవన్నీ కూడా ఫేస్ చేస్తారు కాబట్టి రఫ్సీ ఇవన్నీ ఉండడం వల్ల రిపేర్స్కి గురైన బోట్లు అనేటివి కూడా మరమ్మతులు చేసుకోవడం జరుగుతుంది. బట్ సాంప్రదాయ మత్స్యకారులకి కొన్ని బోట్లు రిపేర్ చేసుకుంటాయి. బట్ మత్స్యకార భరోసా అనేది చాలా ఉపయోగకరమైనటువంటి పథకం. ఆ పథకాన్ని లాస్ట్ ఇయర్ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వలేదు. ఈ సంవత్సరం కూడా ఇస్తారో ఎవరో తెలియదు. సంవత్సరానికి 20,000 రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం మత్స్యకార భరోసా కింద అందజేయవలసిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వంపై ఉంది. గత సంవత్సరం ఈ సంవత్సరం కలిపి ఒక్కొక్క మత్స్యకారునికి 40,000 రూపాయలు మత్స్యకార భరోసా ఇవ్వాలి. దానికోసం ఆశగా ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే సముద్రంలోని మత్స్య సంపద తగ్గిపోయింది. ఈ సంవత్సరం అయితే అసలు వేటలు కూడా సరిగ్గా లేవు. ఒక పక్క సైక్లోన్స్, దీంతోపాటు మత్స్య సంపద తగ్గిపోయింది. పూర్తిగా నష్టాల్లోని ప్రస్తుతానికైతే మత్స్య పరిశ్రమ ఉంది. ఇటువంటి పరిస్థితుల్లోని రాష్ట్ర ప్రభుత్వము దయతోని ఏదైతే వారు చెప్పారో అంటే ఇన్ టైంలో మత్స్యకారులకు మత్స్యకార భరోసా అనేది ఇవ్వాలి. ఏదైతే అష్యూరెన్స్ ఇచ్చారో ఆ అష్యూరెన్స్ నిలబెట్టుకుంటేనే గవర్నమెంట్ మీద నమ్మకం ఉంది ప్రజల్లో ఉంటుంది. లేదంటే నమ్మకాన్ని కోల్పోయే పరిస్థితులు ఉంటాయి.